హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? ఈరోజైతే చేపల కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, గడ్డి చేప అంటాం కదా, ఇది 5 కేజీల చేప అంట తీసుకొచ్చారు. కొన్ని ముక్కలు తీసాను ఫ్రైకి. చూసారా, చేప అంతా కూడా ముక్కలా కోయకుండా 5 అంటండి, 5 కేజీలు ఇలా కోసారు, కోయించి తీసుకొచ్చారు. ఇప్పుడు దీనికి కావాల్సిన చింతపండు తగినంత నానబెట్టుకున్నాం అండి. పెట్టుకున్నాం కదా. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక్క టమాటా, కొన్ని పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, కారం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పెట్టాను. ఇదిగోండి, ఆయిల్ పోసాను కదా, ఆయిల్ హీటెక్కింది. బాగా హీటెక్కిందని స్టవ్ కట్టాను. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి తగినంత. ఎక్కువ కదండి చేపలు, ఇంచుమించు నేను 1 కేజీ నా చేపలు తీసాను. ఇదిగోండి, మొత్తం పడుతుంది. ఎల్లు నాన్నబాబు. ఉల్లిపాయ పేస్ట్ వేస్తాం కదండి. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఉల్లిపాయ పేస్ట్ ఇదంతా పడిపోద్దండి. ఇప్పుడే రుబ్బాను కొంచెమే, ఉల్లిపాయలు ఇప్పుడే తీసుకొచ్చారు, కొన్ని ఉంటే రుబ్బేసాను, సరిపోద్దండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా మనం ఇలా కలిపేసుకుని దీంట్లోకి ఉప్పుని కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసాను. కొంచెం ఉల్లిపాయ ముద్ద మగ్గడానికి ఉప్పు ఎక్కువ పులుసు కదండి. ఇప్పుడు ఈ పులుసు పెట్టుకుని మనం మరుసటి రోజు తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఆయిల్ కూడా 4-5 స్పూన్లు, పెద్ద డొక్కు ఉంటుంది కదండి ఆయిల్లో డొక్కు, దాంతో వేసాను. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, ఉప్పు కారాలు కూడా చేపల పులుసుకి పడుతుంది అన్నమాట అండి. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టుకుని పసుపు కొంచెం వేస్తాను, పసుపు తక్కువ కొంతసేపు మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందామండి. కొంచెం ఒక్క నిమిషం మగ్గాక ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను. ఎక్కువ చేపలు కదండి మనకి. ఇదిగోండి, బాగా నిండుగా 2 స్పూన్లు వేస్తున్నాను. దీంట్లోకి మన చేపల పులుసులోకి ఏముంటుంది, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాలు, ఆ పేస్ట్ అని వేసుకోవచ్చు, పొడి అని వేసుకోవచ్చు. ఫిష్ మసాలా వేసుకుంటే సరిపోద్దండి సింపుల్గా. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోద్ది.
పెద్ద స్పూన్ కదండి, ఇది అలాగ ఉడకనివ్వండి. కొంచెం వేయనానండి, ఎక్కువ చేపలు కదా అని సరిపోతుంది. ఇందులో మనం ఒక టమాటా వేసుకుంటున్నామండి ముక్కలు. ఇది కూడా కలిపేసుకుని ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చి ఇలా ఉంది కదండి, వస్తుంది. ఎక్కువ చేప ముక్కలు కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా మనకి ఎక్కువ పడుతుంది. ఇందులో మనం ఇప్పుడు తగినంత కారం వేసుకుందామండి. కారం అయితే బాగానే పడుతుంది మనకి. చిన్న స్పూన్ కాబట్టి ఒక 5-6 స్పూన్లు వేస్తాను. వేసి బాగా మనం ఒకసారి కారాన్ని బాగా కలిపేసి ఒక కొంచెం నీళ్ళు వేసి దాన్ని ఉడకనిద్దామండి. ఈలోగా చింతపండు అది నేను రసం తీసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇదిగోండి కొంచెం వాటర్ వేసాను కదా, ఇదంతా బాగా కలిసి ఇది ఉడికితుంది. కొంచెం కొన్ని నీళ్ళు వేస్తాను. ఎత్తుకోండి. మనం ఇప్పుడు చేప ముక్కలు వేస్తాను ఇందులో. చూడండి, సిమ్లో పెట్టి ఇదిగోండి చూసారా, పెద్ద చేప అంట, 5 కేజీలు అటండి. 2 ముక్కల కింద కోసేసారు బుర్రని. ఇదిగోండి ఇవన్నీ మనం వేసేసుకోవడమే. ఇదిగోండి ఇలా కోసేసారు, ముక్క అంత పెద్ద ముక్క వచ్చిందన్నమాట అండి. చూసారా అన్ని ముక్కలు అయినాయో. ఇంకా కొన్ని 2 కేజీలన్నా తీసేసి ఉంటానండి ఫ్రై చేద్దామని. ఎత్తుకోండి చూడండి ఎన్ని ముక్కలు. ఇప్పుడు మనం దీన్ని ఇలాగా సిమ్లో పెట్టుకుని ఉడికిద్దాం. ఇలాగా చింతపండు రసం తీసుకుంటాను. ఇదిగోండి ఎలాగో చూసారా, ముక్కలు వేసాక ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందాం. తీసి పెట్టాను. ఒక్క నిమిషంలో ఇంకా కొంచెం పిసుక్కుని వేసుకుందాం చింతపండు. ఇదిగోండి మనం చింతపండు పులుసు వేసాం కదా. ఇప్పుడు ఒక్కసారి నేను ఇలా కలిపేసి ఇంకో కొంచెం ఉంది అది వేసేసాక మనం మూత పెట్టుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం, తర్వాత ఉన్నది కొంచెం వేసుకుందాం. చేపల పులుసుకి ఎక్కువ కొత్తిమీరే. కలిపాను కదండి, ఇంకో కొంచెం ఉందో అది కూడా వేసేసి మనం మూత పెట్టేసుకుంటే మరిగిన తర్వాత కొంచెం ఒకసారి మరిగాక ఉప్పు కారాలు అన్నీ చూద్దాం.
ఇదిగోండి, మొత్తం పులుసు పోసాను. ఇప్పుడు మనం ధనియాలు, జీలకర్ర వేపింది మనం వేసేసుకుందామండి. ఒక 2 స్పూన్లు వేసాను. నీసు వాసన రాకుండా మనం వేసుకోవాలన్నమాట అండి. ఒక్క మరిగాక మనం ఉప్పు కారాలు చూసుకుని ఇంకా మనం ఉప్పు కారాలు అవి వేసుకుని చూసుకుందామండి. పులుసు అయితే ఎలా పెట్టేసాను. చేపల పులుసు కూడా త్వరగా అయిపోద్ది. మీరేం కర్రీ చేసుకుంటున్నారు, మీరేం కూర వండుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. మూత పెట్టుకుందామండి. దింపే ముందు ఫిష్ మసాలా వేసుకుందామండి. ఒకసారి మనం ఉప్పు అది చూసుకుందామండి. ఉప్పు వేసాను, ఒక్కసారి కలిపాను, ఒకసారి ఉప్పు చూసుకుందాం. అది అన్నీ సరిపోయాయి. సరిపోయండి ఉప్పు అదిని. మనం ఇప్పుడు ఫిష్ మసాలా వేసుకుందాం అండి. ఇది ఫిష్ మసాలా అన్నమాట. ఇదిగోండి, ఒక ప్యాకెట్ వేసుకుంటే ఎక్కువ కదండి. సిమ్లో పెడుతున్నాను. సిమ్లో పెట్టాను. మనం ఇప్పుడు ఇందులో కొంచెం మెంతిపిండి కూడా మనం వేసుకుందాం. ఒక్కసారి కలిపేసి, ఇదిగోండి ఆయిల్ పైకి వస్తుంది కదా, పులుసు మరుగుతుంది. మరిగిపోయినట్టే. మనం ఇంకా కొంచెంసేపు ఒక్క నిమిషం ఉంచుకుందాం. ఇదిగోండి, చిక్కగా పెట్టాను పులుసు కూడాని. ఇదిగోండి, పులుసు మరిగిపోతుంది కదా. మనం ఇప్పుడు కొంచెం ఏం వేద్దామండి, మెంతిపిండి వేస్తాం. కొంచెం మెంతిపిండి వేసుకుంటే, ఇదిగోండి మెంతిపిండి వేస్తున్నాను, సరిపోద్ది. ఉప్పు అది చూసాను, చాలా బాగా వచ్చింది. మరి వీడియో చూస్తూ ఉండండి. నా వీడియోస్ లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేయట్లేదు, లైక్లు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Kummi youtube channel support చేస్తూ ఉండండి. మరి ఈరోజైతే చేప తీసుకొచ్చారన్నాను కదండి, చాలా పెద్ద చేప అండి ఇది. 5 కేజీలు ఉందంట. కేజీ 250 రూపాయలటండి. ఇది గడ్డి చేప అంటాను కదా మీకు. చాలా రోజులు అయిందండి నేను ఈ చేప తీసుకుని. మేము ఇవాళ తీసుకొచ్చారు, పులుసు పెడుతున్నాను. ఇది రేపటికి ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో చూస్తూ ఉండండి. నా వీడియోస్ లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. మనం ఒక కొంతసేపు మరిగిన తర్వాత మనం స్టవ్ కట్టుకుందామండి. ఒక్కొక్క నిమిషం మరగనిద్దామండి.
ఇదిగోండి, చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇంకా పులుసు మరిగిపోయింది మనకి. ఏటమ్మా? కవర్ అక్కడ పెట్టాను, ఉండు వస్తానుండు. ఇదిగోండి, చూసారా ఎంత పెద్ద చేప ముక్క ఉందో. ముక్కలు కూడా బాగా కోసారు. పెద్ద చేప నుంచి కొయ్యలేకాళ్ళు చూసారండి, ఎంత పెద్ద చేప. ఒకసారి ఉప్పు చూసేస్తాను లాస్ట్. అన్నీ కరెక్ట్గా సరిపోయండి, పులుపు ఉప్పు అన్నీ మసాలాలు. మనం ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకుని స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర వేసేస్తున్నాను కదా లాస్ట్. ఈ చేపల పులుసు ఎలాగుందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఇష్టమైన చేపల పులుసు అన్నమాట అండి. 2 రోజులు నేను చేపల పులుసుతో తింటాను. చూసారా ఎంత మన పచ్చిమిరపకాయలు కూడా తినేసేయడానికి కట్ చేసి వేసేసాను అనమాట అండి ముక్కలు. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.